పార్టీ పిఠాపురంలో Pawan Kalyan ముందంజలో కొనసాగుతున్నారు. అనంతపురం అర్బన్ లో కూడా టీడీపీ ముందంజలో కొనసాగుతోంది. కళ్యాణదుర్గం ఇంకా కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతోంది. టీడీపీ అభ్యర్థులు ముందంజలో కొనసాగుతున్నారు. హిందూపురంలో బాలకృష్ణ ముందం ముందంజలో కొనసాగుతున్నారు. గోదావరి జిల్లాలో కూడా టీడీపీ ముందంజలో ఉంది. పీలేరు అలాగే చంద్రగిరిలో కూడా కొనసాగుతున్నారు. తంబళ్లపల్లె, పుంగనూరు అలాగే శ్రీకాళహస్తిలో ఇంకా కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతోంది. పూతలపట్టులో వైఎస్ఆర్సీపీ ముందంజలో ఉంది. ఇక నగరి, గంగాధర నెల్లూరు, చిత్తూరులో కూడా టీడీపీ అభ్యర్థులు ముందంజలో కొనసాగుతున్నారు. కుప్పంలో చంద్రబాబు నాయుడు ముందంజలో కొనసాగుతున్నారు. ఏ అరవై ఐదు స్థానాల్లో ప్రస్తుతం అయితే ఆధిక్యంలో కొనసాగుతోంది. అంటే యాభై ఐదు టీడీపీ అలాగే తొమ్మిది జనసేన పార్టీ, మూడు బీజేపీ కలిపి మొత్తం మీద కూటమి అరవై మూడు స్థానాల్లో కొనసాగుతోంది. ఎన్డీఏ కూటమి ప్రస్తుతం అయితే అరవై ఐదు స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతోంది. శ్రీకాకుళం జిల్లా విజయనగరం, అమలాపురంలో టీడీపీ ఆధిక్యంలో ఉంది. రాజమండ్రి, నర్సాపురం అయితే బీజేపీ అభ్యర్థులు ముందంజలో ఉన్నారు. విజయవాడ, గుంటూరు, నర్సరావుపేట లో లోక్సభ స్థానాల్లో ఏపీ టీడీపీ ముందంజలో కొనసాగుతోంది. అలాగే నంద్యాల జిల్లాలో కూడా టీడీపీ ముందంజలో కొనసాగుతోంది. ఇక జనసేన పార్టీ తొమ్మిది స్థానాల్లో ముందంజలో కొనసాగుతోంది. ప్రధానంగా పిఠాపురంలో చూసుకుంటే Pawan Kalyan ముందంజలో కొనసాగుతున్నారు. ఏపీలో మళ్ళీ ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రస్తుతం డెబ్బై స్థానాలుగా తెలుస్తోంది. యాభై ఆరు టీడీపీ, తొమ్మిది జనసేన, అలాగే మూడు బీజేపీ స్థానాలు. ఇచ్చాపురం, పలాస, టెక్కలి, పాతపట్నం, శ్రీకాకుళం జిల్లాల్లో ఇంకా కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతోంది. ఆమదాల వలసలో సైకిల్ అంటే టీడీపీ అభ్యర్థి ముందంజలో ఉన్నారు. ఎచ్చెర్లలో బీజేపీ అభ్యర్థి ముందంజలో ఉన్నారు. ఇక కురుపాం, పార్వతీపురం అలాగే బొబ్బిలిలు కూడా టీడీపీ అభ్యర్థులు ముందంజలో ఉన్నారు. చీపురు అభ్యర్థి ముందంజలో ఉన్నట్లు కొనసాగుతోంది. ఇక ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రస్తుతం డెబ్బై స్థానాల్లో ఆధిక్యంతో కొనసాగుతోంది. యాభై ఎనిమిది టీడీపీ అభ్యర్థులు, తొమ్మిది మంది జనసేన పార్టీ అభ్యర్థులు, అలాగే ముగ్గురు బీజేపీ అభ్యర్థులు కొనసాగుతున్నారు. మొత్తం మీద డెబ్బై స్థానాల్లో అయితే కూటమి అభ్యర్థులు ముందంజలో కొనసాగుతున్నారు. పది స్థానాల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు ముందంజలో కొనసాగుతున్నారు. విజయనగరం, శృంగవరం అభ్యర్థులు ముందంజలో కొనసాగుతున్నారు. గాజువాక, చోడవరం, మాడుగుల లాంటి స్థానాల్లో ఇంకా కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతోంది. బాపట్లలో టీడీపీ అభ్యర్థి ముందంజలో కొనసాగుతున్నారు. రాయలసీమలో టీడీపీ కూటమికి అనూహ్య విజయాలు అందబోతున్నట్లు రాయలసీమలో టీడీపీ కూటమికి అనూహ్య విజయాలు చేజక్కబోతున్నాయి. పాయకరావుపేట, నర్సీపట్నం, తుని లాంటి నియోజకవర్గాలు ఇంకా కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతోంది. కూడా టీడీపీ అలాగే పిఠాపురం, కాకినాడ రూరల్లో జనసేన పార్టీ అభ్యర్థులు మొత్తం మీద డెబ్బై స్థానాల్లో టీడీపీ కూటమి అభ్యర్థులు అయితే ముందంజలో ఉన్నారు. ఇక గజపతి నగరం, రాజమండ్రి రూరల్, నెల్లూరు సిటీ, కుప్పం, పూతలపట్టులో టీడీపీ అభ్యర్థులు ముందంజలో కొనసాగుతున్నారు. ఇక ఏపీలో ప్రస్తుతం ఉన్న మంత్రులు, వైఎస్ఆర్సీపీ మంత్రులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా కాస్త వస్తుంది. రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్, జగ్గంపేట అలాగే కొవ్వూరులో కూడా టీడీపీ అభ్యర్థులు ముందంజలో ఉన్నారు. అరవై రెండు స్థానాలు టీడీపీ అభ్యర్థులకి, పది స్థానాలు జనసేన పార్టీకి, నాలుగు స్థానాలు బీజేపీలో. కూటమిలో మొత్తం మీద డెబ్బై మూడు స్థానాలు ముందంజలో ఉన్నారు. పిఠాపురంలో జనసేన పార్టీ ముందంజలో ఉంది. Pawan Kalyan గంగాధర నెల్లూరు, మైదుకూరు, మండపేట, కొవ్వూరు నియోజకవర్గాల్లో టీడీపీ అభ్యర్థులు ముందంజలో కొనసాగుతున్నారు.
ఆరు వేల మూడు వందల యాభై ఓట్ల ఆధిక్యంతో ముందంజలో ఉన్నట్లుగా తెలుస్తోంది. రాజంపేటలో కిరణ్ కుమార్ రెడ్డి లీడ్ లో కొనసాగుతున్నారు. పోలవరంలో వైఎస్ ఉన్నారు. ఇక తిరువూరు, గన్నవరం, గుడివాడలో టీడీపీ అభ్యర్థులు ముందంజలో ఉన్నారు. పోలవరంలో అయితే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ముందంజలో ఉన్నారు. అందరూ కూడా వైఎస్ఆర్సీపీకి చెందిన మంత్రులందరూ కొద్దిగా వెనకబడ్డట్లుగా కనిపిస్తోంది. రాయలసీమలో టీడీపీ కూటమిన్నట్లుగా తెలుస్తోంది. ఉండిలో టీడీపీ అభ్యర్థి ఆరు వేల మూడు వందల యాభై ఓట్ల ఆధిక్యంతో కొనసాగుతున్నారు. ఇక విజయవాడ ఈస్ట్ అలాగే మైలవరం, పెదకూరపాడు, మంగళగిరి నియోజకవర్గాల్లో కూడా TDP ముందంజలో కొనసాగుతోంది.
Right,
అభ్యర్థులందరూ ముందంజలో కొనసాగుతున్నారు. పి గన్నవరం, కొత్తపేట నగరం, పొన్నూరు నియోజకవర్గాల్లో కూడా టీడీపీ అభ్యర్థులు కొనసాగుతున్నారు.
thank you Suvarna. Right, మొత్తం మీద ఏపీలో కూటమి అభ్యర్థులు అనూహ్య విజయాలు నమోదు చేయబోతున్నారు. మొత్తం మీద ఎగ్జిట్ పోల్స్కి దగ్గరగా కూటమి అభ్యర్థులు విజయాల్ని నమోదు చేయబోతున్నారు. ఏపీలో ట్రెండ్ కనిపిస్తోంది కూటమి అభ్యర్థులది. టీడీపీ మంత్రులంతా వెనకంజలో కనిపిస్తున్నారు. కుప్పం, రాజమండ్రి రూరల్ సిటీ రెండు చోట్ల కూడా వైసీ టీడీపీ అభ్యర్థులు ఆధిక్యలు కనపడుతున్నారు. కుప్పంలో నారా లోకేష్, మండపేటలో జోగేశ్వరరావు, ఇటు